హలో అండి, మోక్షితకి హాస్టల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు సిక్స్త్ నుండి సెవెంత్కి వస్తుంది కదండి. చూడండి, ఇవన్నీ సబ్బులు అన్నీ ఉన్నాయి ఇందులో. ఇందులోనేమో బట్టలు ఉన్నాయి, ఇందులోనేమో దుప్పట్లు ఉన్నాయి. మూడు బ్యాగులు రెడీ చేసింది చూడండి. ఇప్పుడు మోక్షిత సెవెంత్ క్లాస్కి వస్తుందండి. అందుకని ఇక్కడ పెద్ద పెద్ద లగేజ్ చేసింది. చాలా బాగుంది. ఇందులో సబ్బులు, బ్రష్లు అన్నీ ఉన్నాయి ఇందులో. తను హాస్టల్కి వెళ్ళిపోతే నేను నీళ్ళు పోయడం మర్చిపోతానంట, అందుకే నీళ్ళన్నీ పోసేసి వెళ్తుంది. రెండు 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 మిరపకాయలు కాదే అక్కడక్కడ. అందులో పువ్వులు పోసి అమ్మ నేను.
మొక్కలకు నీళ్లు పోసిన తర్వాత తొందర తొందరగా రెడీ అయిపోయి బస్ కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. బస్ అయితే మిస్ అయ్యింది. ఇంకా టాటా మ్యాజిక్ వ్యాన్ పట్టుకొని వచ్చేసాము. మొత్తానికైతే హాస్టల్కి వచ్చేసాము, కానీ ఎవరు రాలేదు, మేమే ఫస్ట్ వచ్చామండి. మోక్షిత ఫ్రెండ్స్, మోక్షిత క్లాస్మేట్స్ వస్తారని ఇంకా అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అక్కడే కాసేపు పడుకుని పోయాను వాళ్ళ హాస్టల్ రూమ్లో. హాస్టల్ అయిపోయింది కదండి. ఇది మోక్షిత వాళ్ళ స్కూల్ అనమాట. ఎంత పెద్ద గ్రౌండ్ ఉందో చూడండి, చక్కగా ఆడుకోవచ్చు. ఇక్కడ పచ్చని చెట్లు, గాంధీ తాత గారి విగ్రహం అన్నీ ఉన్నాయండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. చాలాసేపు నేను పాప కోసం వచ్చినప్పుడు అయితే ఇక్కడ కూర్చొని వెళ్తాను. చెట్టు కింద హ్యాపీగా కూర్చోవచ్చు. ఇక్కడ చెట్టు లోపలికి వెళ్ళేటప్పుడు తీయలేదండి, మళ్ళీ రిటర్న్ బయటకు వచ్చేటప్పుడు తీస్తున్నాను. ఎంత పెద్ద స్కూల్ ఉందో చూడండి. ఇక్కడ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అనమాట ఈ స్కూలు.
చాలా పెద్ద స్కూల్ కదా మమ్మీ.
బాయ్స్ అండ్ గర్ల్స్ చదువుతున్నారు, హై స్కూల్ అనమాట.
ఏం క్లాస్ అవ్వలేదు ఈరోజు.
పాపని బయటికి తీసుకురావాలంటే సార్ని అడగాలి, హెచ్ఎం సార్ని అడగాలి.
మరి ఎవరు రాలేదు మీ హాస్టల్లో? ఎవరు రాలేదు బోర్డు
క్లాస్లో సార్ని అడిగి మళ్ళీ హెచ్ఎం సార్ని అడిగి బయటికి తీసుకురావాలి.
కొత్త చేస్తానంటే
బయటకు వచ్చేసేటప్పుడు అన్నీ గుర్తుపెట్టుకోదండి, మళ్ళీ వెనక్కి వెళ్ళి సార్ని అడిగి మళ్ళీ బ్యాగ్ తెచ్చుకుంది. బయటకు వెళ్ళంటే ఏదో కొనిపిస్తుంది అనుకున్నాను, పెట్టి కావాలని అడిగింది.
ఎవరు దొరుకుతారా అని,
హాస్టల్లో పెట్టి ఉండాలట ఖచ్చితంగా అన్నీ దాచుకోవటానికి. ఈ పెట్టె ఖరీదు వెయ్యి రూపాయలు అని చెప్పారు.
ఎవరు దొరుకుతారా అని,
అలా అలా బేరం ఆడి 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 ఏడు వందలకి అడిగామండి. మీరైతే ఎంతకి బేరం ఆడతారు నాకైతే కామెంట్లో చెప్పండి.
ఎవరు దొరుకుతారా అని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.